Hello all, welcome to our YouTube channel. అందరూ ఎలా ఉన్నారో, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మరి మీరు ఎలా ఉన్నారో కమెంట్ చేయండి. వంకాయ టమాటో కర్రీ ఇలా పచ్చికారంతో చేస్తే సూపర్ టేస్టీగా ఉంటుంది. పచ్చిమిర్చిని కట్ చేయకుండా ఇలా దంచుకొని వేస్తే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ ఆయిల్ తీసుకొని ఆవాలు, జీలకర్ర వేయాలి. ఇందులోనే సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ వేయాలి. ఈ ఆనియన్ కొంచెం వేగాక ఇందులో పచ్చికారం, పచ్చిమిర్చి దంచి పెట్టుకోవాలి. ఇలా రోట్లో దంచుకొని వేసుకుంటే బాగుంటుంది. మిక్సీలో వేస్తే ఫైన్ పేస్ట్లా అవుతుంది. అలా కాకుండా ఇలా రోట్లో వేసుకుని దంచి వేయాలి. ఇవి ఫ్రై అయ్యే వరకు ఇలా కలుపుతూ ఉండాలి. వంకాయలు ఇలా మీడియం సైజ్ కట్ చేసి పెట్టుకోవాలి. అది ఫ్రై అయ్యాక అందులో వేయాలి. వేసి మొత్తం ఒకసారి బాగా కలపాలి. ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. పచ్చివాసన పోయే వరకు బాగా కలుపుతూ ఫ్రై చేయాలి. ఇలా ఒక టమాటాని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని ఇలా వేయాలి. ఇవి మొత్తం కొంచెం ఫ్రై అయ్యాక రుచికి సరిపడా సాల్ట్ వేయాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేయాలి. హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకుంటే సరిపోతుంది.
అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా ఈ కొత్తిమీర లీవ్స్ లేకుంటే కర్రీ ఏం బాగుంటుంది చెప్పండి. సో కొంచెం కొత్తిమీర లీవ్స్ వేయాలి. కొత్తిమీర లీవ్స్ వేసుకుని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారా? చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ ఇవ్వండి అండ్ షేర్ కూడా చేయండి. Bye guys.